భారతదేశ ప్రభుత్వం అసాంఘిక శక్తులు మోసపూరిత చర్యలకి పాల్పడుతున్నట్టు గుర్తించిన ఫోన్ నంబర్ల మీద చర్యలకి దారితీసింది. ఈ చర్యల తర్వాత ఇవి గనక కట్టడి అయితే మరింత మంది నెంబర్లని బ్లాక్ చేసే దిశగా భారత ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇట్లా వీళ్ళు సేకరించినటువంటి నెంబర్లు వచ్చేసి ఒకటో రెండో కాదు, 55 లక్షల నెంబర్లు ఉన్నాయి. 55 లక్షల నెంబర్ని రాత్రికి రాత్రి ఈ దేశ ప్రభుత్వం బ్లాక్ చేసి అవతల పడేసింది. ఈ నెంబర్లతో దేశద్రోహంతో పాటు సామాన్యుల్ని మోసం చేయడం, సైబర్ నేరాలకి పాల్పడడం జరుగుతున్నాయి. టెర్రరిస్ట్ యాక్టివిటీస్, వైలెన్స్ క్రియేట్ చేయడం, మతాల మధ్య గొడవలు పెట్టి, అట్లాగే సైబర్ క్రైమ్ క్రియేట్ చేయడం, జనాలకి ఫోన్లు చేసి అబద్ధపు విషయాలు చెప్పి వాళ్ళని మోసం చేసి డబ్బులు కాజేయడం, లేకపోతే పిల్లల్ని హెరాస్ చేయడం, ఆడపిల్లల్ని, ఇట్లాంటి అంశాలన్నింటినీ లెక్క తీసుకుంది. 5.5 మిలియన్ ఫోన్ నెంబర్ని రాత్రికి రాత్రి డియాక్టివేట్ చేయడం ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇండియాలోనే కాదు, చట్టవిరుద్ధమైన సిమ్ కార్డులతో సంబంధం ఉన్న సైబర్ నేరాలు, ఆర్థిక మోసాలను ఎదుర్కొనేందుకు కేంద్రం సంచార్ సాథీ పోర్టల్ ప్రారంభించింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా నిర్వహించిన ధృవీకరణ ప్రచారం విజయవంతమైందని కమ్యూనికేషన్ల మంత్రి తెలిపారు. దీనికి సంబంధించినటువంటి కనెక్షన్లని డియాక్టివేట్ చేసినట్టుగా ఆయన తెలిపారు. ఈ నంబర్లతో పాటుగా సైబర్ క్రైము, ఆర్థిక మోసాలకు పాల్పడిన మరొక 1.32 లక్షల హ్యాండ్సెట్లని, అంటే కేవలం ఇవైతే సిమ్ములు, ఇందాక చెప్పినవి 55 లక్షల సిమ్ములు. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ ఆల్రెడీ మొబైల్ పీసులు కూడా ఉంటాయి కదా, జియో కానీ వేరే వాళ్ళు కానీ డైరెక్ట్ మొబైల్ పీసులతో సహా అమ్ముతారు కదా సిమ్. సో ఆ మొబైల్ పీసెస్తో సహా అన్నింటినీ డియాక్టివేట్ చేసేసింది. అట్లాగా అట్లాంటి హ్యాండ్సెట్లు 1.32 లక్షలు ఉన్నాయి. అదనంగా అణిచివేతలో భాగంగా 13.42 లక్షల అనుమానాస్పద కనెక్షన్ని డిస్కనెక్ట్ చేసింది. కొన్ని ఇవన్నీ కన్ఫర్మేషన్, 52 లక్షలు, 1.32 లక్షలు, ఇవన్నీ కన్ఫర్మ్డ్గా వీళ్ళు మోసాలు చేస్తున్నారు, ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారని లెక్క ఉంది. కానీ ఇంకొక 13 లక్షలు ఉన్నాయి, ఇవి కేవలం సస్పీషియస్గా ఉన్నాయి, వాటిని కూడా చేసింది. సమస్యని మరింతగా పరిష్కరించడం కోసం ప్రభుత్వం మొబైల్ కలెక్షన్ల గురించి ప్రజలకు తెలియజేయడానికి, అవగాహన కల్పించడానికి వినియోగదారుల కోసం అవగాహన కార్యక్రమాలను కూడా చేపడుతుంది. సైబర్ సెక్యూరిటీ, ఫోన్లు చేసి ఫోన్లో కబుర్లు చెప్పి ఓటీపీలు దొంగలించి ఏటీఎం నుంచి డబ్బులు తీసేసుకునేటువంటి వాళ్ళకి చెక్ చెబుతూ విజయవంతంగా ప్రజల్లోకి మోసపోకుండా ఎట్లా ఉండాలనే దాని మీద కూడా ఇన్ఫర్మేషన్ తీసుకెళ్తుంది. ఈ సమగ్ర ప్రయత్నం ద్వారా 55 లక్షల ఫోన్ నెంబర్లు బ్రాండ్ చేయడం ద్వారా నేరాలు తగ్గుతాయని భావిస్తోంది. ఈ ప్రయత్నం ఫలించిన నేపథ్యంలో భవిష్యత్తులో మరిన్ని నెంబర్ల మీద దృష్టి పెట్టి వాటి మీద చర్యలు తీసుకోబోతున్నారు. ఇప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, 52 లక్షల మంది మళ్ళీ ఒక కొత్త దందా స్టార్ట్ చేస్తారు. ఈసారి ఎక్కువ నెంబర్లు తీసుకుంటారు. మళ్ళీ ఈసారి ఆ లిస్ట్ని కనెక్ట్ చేసి వాళ్ళకు కూడా బ్లాక్ చేసేటువంటి దిశగా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇది ఒక మంచి పద్ధతి. సో దీన్ని సపోర్ట్ చేస్తూ ఈ వీడియో షేర్ చేయండి.